ముచ్చర్లలో గొప్ప నగరం సృష్టిస్తున్నామని, దీన్ని హైదరాబాద్కు నాలుగో సిటీగా తీర్చిదిద్దుతామని cm revanth reddy ప్రకటించారు. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ డెవలప్ అయినట్లుగానే ముచ్చర్లలో ఫోర్త్ సిటీ నిర్మిస్తున్నామని, రేపటి ఫ్యూచర్ సిటీ అంటూ ముఖ్యమంత్రి పేర్కొన్నారు. మన భవిష్యత్తు నగరంగా ముచ్చర్ల కాబోతోందని, శంషాబాద్ నుంచి ఇక్కడకు మెట్రో సౌకర్యాన్ని కల్పిస్తామని వెల్లడించారు. 4000 ఎకరాల్లో నగరం రూపుదాలుస్తోంది. ముచ్చర్లలో ఏర్పాటు చేసే నగరంలో వైద్య సేవల నుంచి ఉపాధి వరకు లభించేలా ప్రణాళికలు సిద్ధం చేస్తామన్నారు. క్రికెట్ స్టేడియం నుంచి గోల్ఫ్ కోర్స్ వరకు ఏర్పాట్లు చేస్తామన్నారు. అంతర్జాతీయ స్థాయి క్రికెట్ స్టేడియం నిర్మాణంపై ఇప్పటికే బీసీసీఐతో మాట్లాడామన్నారు. ఒకప్పుడు హైదరాబాద్ నగరంలో ఆసియా క్రీడలు నిర్వహించేందుకు పెద్ద ఎత్తున మౌలిక సదుపాయాలు కల్పించారు. అవి నిరుపయోగంగా మారాయన్నారు. యువత మత్తుమందులకు బానిసగా మారుతోందని, వారిని క్రీడలపై దృష్టి మళ్లించేందుకు క్రీడా హబ్ ఏర్పాటు చేస్తామన్నారు. అగ్రికల్చర్, ఇండస్ట్రీ, IT, excise పాలసీలు తీసుకొస్తామన్నారు. అసెంబ్లీలో ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చ సమయంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేటీఆర్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడుతూ ఉండగా cm revanth reddy లేచి కౌంటర్ ఇచ్చారు. ముచ్చర్లలో స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నామని, అందులో యువతకు ట్రైనింగ్ ఇస్తామన్నారు. మాదాపూర్లో ఉన్న నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ ముచ్చర్లకు షిఫ్ట్ చేస్తామన్నారు. అక్కడే టూరిజం హబ్, శంషాబాద్లో మెడికల్ హబ్ను ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. హైదరాబాద్లో ప్రపంచ స్థాయి వైద్యం అందుబాటులోకి వచ్చేలా ప్రయత్నాలు చేస్తున్నామన్నారు. గత ప్రభుత్వం ఫార్మాసిటీ పేరుతో వేల ఎకరాల భూమి సేకరించిందన్నారు. కానీ తాము ఫార్మా విలేజ్లు అంటున్నామని, అక్కడ వేల ఎకరాల్లో ఫార్మా కంపెనీలు పెడితే ఆ ప్రాంతమంతా కలుషితమవుతుందని, అందుకే స్కిల్ వర్సిటీ ఫోర్త్ సిటీగా మారుస్తున్నామని క్లారిటీ ఇచ్చారు. ఏఐని వ్యవసాయానికి అనుసంధానం చేసే ప్రయత్నాలు చేస్తున్నామన్నారు.